ఆస్ట్రేలియా జట్టుకు ఓటమి ఎదురైనా ఆ ఆటగాళ్లకు పొగరు ఏమాత్రం తగ్గలేనట్టుంది. అన్ని విభాగాల్లోనూ తమ కంటే బలహీనంగా ఉన్న ఆఫ్ఘనిస్తాన్ జట్టుపై ఘోరంగా ఓడి టోర్నీ నుంచి నిష్క్రమించే ప్రమాదంలో పడింది ఆస్ట్రేలియా జట్టు. ఆఫ్ఘనిస్తాన్తో జరిగిన మ్యాచ్లో ఇరవై ఒక్క పరుగుల తేడాతో ఘోర ఓటమిని చవిచూసిన ఆస్ట్రేలియా జట్టు. అయితే ఆ తర్వాత ఆస్ట్రేలియా కెప్టెన్ మిచెల్ మార్ష్ మాటలు టీమిండియా అభిమానులకు ఆగ్రహం తెప్పించాయి. అయితే T twenty world cup super ఎయిట్లో భాగంగా ఆస్ట్రేలియా ఆ తర్వాత మ్యాచ్ భారత్తో ఆడనుంది. అయితే ఈ మ్యాచ్కి ముందు మార్ష్ చెప్పిన మాటలు భారత అభిమానులకు కోపం తెప్పించాయి. నిజానికి ఆస్ట్రేలియా జట్టు do or die మ్యాచ్లో భారత జట్టును ఓడించాల్సి ఉంటుంది. అయితే ఒకవేళ మాత్రం ఓడితే మాత్రం ఆస్ట్రేలియా జట్టు ఇంటికే పోవాల్సి వస్తుంది. ఆఫ్ఘనిస్తాన్తో జరిగిన మ్యాచ్లో ఓడిపోయినందున తర్వాత జరిగే మ్యాచ్లో తప్పక గెలవాల్సిందేనని ఆస్ట్రేలియా కెప్టెన్ మార్ష్ చెప్పుకొచ్చాడు. కాబట్టి గెలవడానికి భారత్ కంటే మెరుగైన జట్టు మాకు దొరకదు అని, టీమిండియాపై మేము గెలవాలని కోరుకుంటున్నా అని చెప్పుకొచ్చాడు. అంతేకాకుండా టీమిండియాపై మేము ఈజీగా గెలుస్తామని అన్నాడు. అనంతరం టీమిండియాను ఘోరంగా ఓడిస్తామని ఆస్ట్రేలియా కెప్టెన్ మిచెల్ మార్ష్ చెప్పుకొచ్చాడు.